నమః. ఓం శ్రీ ఆదిశంకరాచార్యాయ నమః. శంకరశ్శంకర స్సాక్షాత్ వేదధర్మాన్ని పునరుద్ధరించటానికి భువికి దిగివచ్చిన సాక్షాత్ శివావతారం శంకరులు. డెబ్బై ఐదు భాగాలుగా చీలిపోయిన సనాతన వైదిక ధర్మాన్ని పునరుద్ధరిస్తూ ఆసేతు హిమాచలం పర్యటించి భారతదేశ నలుదిక్కుల్లో ఆదిశంకరులు నెలకొల్పిన చతురామ్నాయ పీఠాలలో మొదటిది sringeri శారదాపీఠం, శారదాంబ కొలువై ఉన్న దివ్యక్షేత్రం. ఆ కాలంలో మాహిష్మతి నగరంలో మండన మిశ్రుడు అనే వేద పండితుడు అతని భార్య ఉభయభారతితో కలిసి జీవిస్తూ ఉండేవాడు. ఆ దంపతులు సామాన్యులు కాదు సుమా. దుర్వాస మహర్షి శాపాన్ని నెపంగా చేసుకుని భువికి దిగివచ్చిన సాక్షాత్తు బ్రహ్మ సరస్వతులు. అది తెలిసే శంకరులు ఒకానొక సందర్భంలో వారి చెంతకు వెళ్ళి ఉభయభారతిని న్యాయ నిర్ణేతగా చేసుకుని మండన మిశ్రునితో వాదనకు దిగి అతనిని ఓడించారు. షరతు ప్రకారం మండన మిశ్రుడు తక్షణమే సన్యసించారు. ఆయనే శంకరుల యొక్క ప్రధాన శిష్యుల్లో ఒకరైన సురేశ్వరాచార్యులు. భర్త సన్యసించగానే ఉభయభారతి రూపంలో ఉన్న సరస్వతీదేవి తన అవతారాన్ని చాలించి తిరిగి బ్రహ్మలోకానికి వెళ్లాలనుకుంది. అది తెలిసి శంకరులు ఆ తల్లిని ఆపి, లోక కళ్యాణార్థం నీవిక్కడే కొలువు తీరాలమ్మా అని వేడుకున్నారు. బిడ్డ కోరికను కాదనలేని ఆ తల్లి, శంకర, నీవు కోరినట్టే కొలువై ఉంటాను గాని ఎక్కడ కొలువు తీరాలో కూడా నీవే చెప్పు అని అన్నది. అప్పుడు శంకరులు సూక్ష్మరూపంలో సరస్వతీ శక్తిని వెంట పెట్టుకుని శిష్య సహితంగా బయలుదేరి వెళ్లి అనువైన క్షేత్రాన్ని అన్వేషిస్తూ దక్షిణాన ఉన్న శృంగగిరి ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ తుంగానది ఒడ్డున ఒక నాగపాము తన సహజ వైరి అయిన కప్ప ప్రసవించబోతుంటే పడగపట్టి మరీ దానిని రక్షిస్తున్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయారు. దివ్య దృష్టితో చూడగా ఈ క్షేత్రం విభాండక మహర్షి పుత్రుడైన ఋష్యశృంగ మహర్షి తపోభూమిగా గుర్తించి శారదామాతను ప్రతిష్ఠించటానికి ఇదే సరైన క్షేత్రమని నిర్ణయించుకుని అప్పటికప్పుడు ఒక రాతిపైన శ్రీచక్రాన్ని గీసి చందనపు దారువుతో సరస్వతీమాత మూర్తిని తయారు చేసి దానిలో సరస్వతీ శక్తిని ప్రవేశపెట్టి ప్రాణప్రతిష్ఠ చేశారు. అదే ఇప్పుడు sringeriలో మనం దర్శించుకుంటున్న శారదాంబ. అమ్మవారి ప్రతిష్ఠ తరువాత శంకరులు పన్నెండు సంవత్సరాల పాటు అక్కడే ఉండి ఆ పీఠానికి సురేశ్వరాచార్యులను పీఠాధిపతిగా నియమించారు. అటు పిమ్మట మిగిలిన మూడు ఆమ్నాయ పీఠాలను కూడా నెలకొల్పి సమగ్ర వేద ధర్మాన్ని పునఃప్రతిష్ఠించారు శంకరులు. అలాంటి జగద్గురువుల రుణం మనం తీర్చుకోగలమా చెప్పండి? సాక్షాత్తు శివస్వరూపులైన ఆదిశంకరాచార్యుల వారికి నా శతసహస్ర పాదాభివందనాలు. జయ జయ శంకర, హర హర శంకర. స్వ.